హలో ఎవ్రీవన్, సఖి తెలుగు ఛానల్కి స్వాగతం అండి. ఏంటి లైట్ రాకముందే ముగ్గు చూపించేస్తున్నా అనుకుంటున్నారా? శుక్రవారం కదండి, కొంచెం ఎక్కువ పనే ఉంటుంది. ద్వారాలకి పసుపులు రాయటం, ముగ్గు త్వరగా పెట్టుకోవడం, ఇంకా దేవుడికి దండం పెట్టుకోవాలంటే ఎన్ని చేయాలో అవన్నీ చేసుకునేటప్పటికి చాలా టైం పడుతుంది కదా. అందుకనే కొంచెం ఎర్లీగా లేచాను ఈరోజు. ఆషాఢ మాసం అయిపోతుంది కదండి. ఇది మా చెట్టు గోరింటాకి. ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం అందరికీ ఆనవాయితీ కదా. అయితే ఈ గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిదండి. మనకి కాళ్ళకి ఏ ఎటువంటి ఇన్ఫెక్షన్స్ ఈ మాసంలో రాకుండా కాపాడుతుంది. పైగా అసలు చరిత్ర ఏంటంటే, పార్వతీదేవి మొదటిసారి రజస్వలం అయినప్పుడు ఆవిడ నుంచి ఒక చుక్క రక్తం బొట్టు నేల మీద పడి ఆ నేల మీద నుంచి ఈ మొక్క మొలుచుకొచ్చిందంట. అందుకే ఇది ఎరుపు రంగులో పూస్తుంది. ఈరోజు నేను చేసే ఈ క్రాఫ్ట్ అనుకోండి, లేకపోతే అమ్మవారికి శారీ డ్రాపింగ్ అనుకోండి, బట్ ఏంటంటే ఈ విషయం ఎవరికైనా ఉపయోగపడుతుందేమో అన్న ఉద్దేశంతో నేను చెప్తున్నాను. మనం వరలక్ష్మి వ్రతానికి పెద్ద పెద్ద విగ్రహాలని పెడతాము, వాటికి కూడా చీరలు కడతాం కదండి. అలాగే నిత్య పూజ చేసుకునే విగ్రహాలు కూడా కొన్ని ఉంటాయి కదా, వాటి కూడా నేను వస్త్రాలు అనేవి మారుస్తానండి. వస్త్రాలు మార్చడం వల్ల విగ్రహాలకి కొత్త అందం వస్తుందన్నమాట. నాకు చాలా బాగా ఇష్టం అలా అయితే. అందుకోసమని ఎప్పటికప్పుడు సాయిబాబా వారికి కానీ వెంకటేశ్వర స్వామికి కానీ నేను వస్త్రాలు అనేవి మారుస్తాను. ఇప్పుడు లక్ష్మీదేవిని కూడా పెట్టుకున్నాను కదా, లక్ష్మీదేవిని కూడా వస్త్రాలు వేస్తే బాగుంటుందని నాకు చిన్నగా అనిపించింది. ఎందుకు అలా అనిపించిందో తెలియదు కానీ వెంకటేశ్వర స్వామి వారికి వేసి అమ్మవారికి వేయకుండా పూజ చేస్తే ఏదో చిన్న ఎబ్బెట్టుగా అనిపించింది. అందుకోసమని అమ్మవారికి కూడా చిన్న చీరలాగా కుడదాం అనుకున్నాను. అయితే ఆ చీర కోసం చిన్న పీస్ ఆఫ్ క్లాత్ని తీసుకున్నానండి. ఇది బ్లౌజ్ పీసే. అది వెంకటేశ్వర స్వామికి నేను అదే బ్లౌజ్ పీస్తో కుట్టాను కాబట్టి, అంటే వస్త్రం వేశాను కాబట్టి అదే వస్త్రంతోనే అమ్మవారికి కుర్చీలు వచ్చేలాగా, పైన పైట వచ్చేలాగా అట్లా కుడదాం అనుకుని ఫస్ట్ ఈ క్లాత్ని కుట్టానండి. కుర్చీలు పెట్టుకునేటప్పుడు అమ్మవారికి పెడితే నడుము దగ్గరకు పెడితే కాళ్ళు దాటి వస్తే బాగుంటుందండి. ఎందుకంటే అమ్మవారిని ఆసనంలో కూర్చోబెడతాం కదండి, అలా చేసేటప్పుడు ఈ కుర్చీలు అనేవి ఆసనం దాటి వచ్చి అందంగా కనిపిస్తాయి. ఇప్పటికి మాత్రం నేను ఆ పొడవైన క్లాత్ని ఏదైతే ఉందో దాన్ని ఫోల్డ్ చేశాను అనమాట, అందంగా కనిపించడానికి. ఎందుకంటే నేను జస్ట్ ప్లేట్లో పెట్టుకున్నాను, అదే కొంచెం ఎత్తుగా ఉండే దాని మీద పెట్టేటప్పుడు అయితే చాలా నీట్గా కనిపిస్తుంది. ఈ కుర్చీలు ఏవైతే పర్ఫెక్ట్గా వచ్చినాయి అనిపించిందో నేను అమ్మవారి దగ్గర పెట్టి అవి అంచనా చూసుకున్నాను అనమాట, సరిపోయిందా లేదా అని. చక్కగా అమిరాయండి.
అయితే కుర్చీలు అవి కుట్టిన తర్వాత అమ్మవారికి దగ్గర పెట్టాలంటే ఒక లేస్ లాంటిది ఉండాలి కదా, అందుకని శారీ బార్డర్ వేస్తాం కదా లేసు, ఆ లేస్ తీసుకున్నానండి గ్రీన్ కలర్ది. తీసుకొని ఈ కుర్చీలు ఏవైతే ఉన్నాయో ఆ కుర్చీలు కింద వైపు కాకుండా పై వైపు నడుము దగ్గర కడతాం కదా, అక్కడ అది స్టిచ్చింగ్ రెండింటినీ కలిపి నేను ఒక నాట్ వేసుకున్నాను. దానివల్ల ఏంటంటే అమ్మవారికి కట్టడానికి ఈజీగా ఉంటుంది. అయితే అమ్మవారి పైన కూడా వస్త్రం ఉండాలి కదా. ఇప్పుడు కుర్చీలు చీర ఇదంతా సెట్ అయింది, కానీ పైటంచుకు ఒక వస్త్రం ఉండాలి కదా. అయితే సేమ్ కలర్తో వేసుకుంటే అంత అందంగా అనిపించలేదండి. అందుకోసమని నేనేం చేశానంటే స్కై బ్లూ కలర్ వేరే క్లాత్ తీసుకొని వచ్చి అటాచ్ చేశాను. మీరు కా మీ దగ్గర ఉన్నట్టయితే గ్రీన్ కానీ రెడ్ కానీ అట్లా కాంట్రాస్ట్ కలర్ ఏదైనా ఉంటే అటాచ్ చేసుకోండి, అందువల్ల బాగా కనిపిస్తారు. నేనైతే నేను ఓన్ హ్యాండ్స్తో తయారు చేసుకున్న జ్యువెలరీ అంటే ఏం లేదండి, పూసల దండలు అవే వేసుకున్నాను. మనం డబ్బులు పెట్టి అన్నీ కొనేసి అన్నీ వేసేస్తే అమ్మవారిని అన్ అంద చేసే కన్నా మన చేతులతో చేసుకొని మనం వేసేదానికి మనకి తృప్తి ఎక్కువ ఉంటుందండి. ఎప్పుడైనా మీరు చేసింది వేసి అమ్మవారికి చూడండి, ఆ తృప్తే వేరు. కొన్న వాటికన్నా మనం చేతులతో చేసిన దానికి అమ్మకి కరుణ కూడా ఎక్కువ ఉంటుందట. ఎందుకంటే మనం ఆ ఆలోచన చేసినంతసేపు మనం అమ్మవారి మీద ధ్యాస ఉంచుతాం కదా, అది చేస్తున్నంతసేపు అమ్మవారికి ఇలా బాగుంటుంది అలా ఉంటుందని అమ్మవారి కోసం ఆలోచిస్తాం. ఆ టైం అంతా మనం చెడు విషయాల కోసం కాకుండా మంచి కోసమే ఆలోచిస్తాం కాబట్టి అమ్మవారికి కూడా అలాగే ఇష్టం అన్నమాట. ఇదిగోండి ఇప్పుడు నేను చేశాను కదా ఈ వస్త్రం. ఈ వస్త్రం మీరు తయారు చేసి ఎలా ఉందో నాకు కూడా చెప్పండి. అసలు అమ్మవారికి ఈ వస్త్రం నప్పిందా లేదా ముందు అది చెప్పండి. మీరు చెప్తే నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతాను. అది పాజిటివ్ అయినా పర్వాలేదు, నెగిటివ్ అయినా పర్వాలేదు. ఒకవేళ నేనేదైనా తప్పుగా చేసుంటే మార్చుకుంటాను. లేదు నేను చేసింది బాగుంది అనుకుంటే నాకు కొంచెం సంతోషంగా అనిపిస్తుంది. ఈ వస్త్రం చేశాను కదండి, ఆ తర్వాత ఈ పూసల దండలు ఏవైతే వేసానో అవి వేసినప్పుడు అమ్మవారి పైటంచు అయితే కనబడలేదు. కానీ ఎప్పుడైనా మనం కుంకుమ పూజ అట్లా చేసుకుంటాం కదా, మనం కుంకుమతో అష్టోత్తరం అట్లా చేసుకుంటాం కదా, అక్షితాలతో అష్టోత్తరం. ఎప్పుడైనా ఆ పూసల దాంట్లో ఒకటో రెండో తగ్గించి వేసినా కూడా అమ్మవారు చాలా అందంగా ఉంటారండి బట్టల వల్ల. అయితే నేను ముఖ్యంగా ఈ బట్టలు వేసిన తర్వాత అనుకున్నది ఏంటంటే, అలంకరణలో భాగంగా రెండో మూడో కాసులు ఉంటే ఆ కాసుల్ని వేసుంటే ఇంకా బాగుండు అనిపించింది. నా దగ్గర లేవండి, పూసలే ఉన్నాయి. మీరు ఇలా రెడీ చేసుకునేటట్టయితే ఒకటో రెండో మూడో కనీసం కాసులు వేసుకుంటే అమ్మవారి అందం రెట్టింపు అవుతుందండి. చూసారు కదా అమ్మవారి విగ్రహం ఎంత అందంగా కనబడుతున్నారో. మనం చిన్నదైనా పెద్దదైనా ఇలా రెడీ చేసుకుంటే చాలా బాగుంటుంది కదండి. ఇప్పుడు ఏ వస్త్రాలు అయితే అవి నేను వేసానో ఇవి శ్రావణ మాసం అంతా ఉంచుతానండి. వరలక్ష్మి వ్రతానికి మాత్రం మార్చేస్తాను. నేను ముందు ఎలా అంటే డెమో లాగా ముందు వేసుకొని చూశాను, నాకు చేయగలనా లేదా అనే చిన్న అనుమానం ఉండి.
అది బాగా కుదిరింది అనిపించింది. అందుకే నేను వేరే క్లాత్ అమ్మవారి కోసమే ఒక మంచి జాకెట్ పీస్ తీసుకొని రెండోసారి మళ్ళీ అందంగా కుడతానండి. అమ్మవారికి, అయ్యవారికి, బాబావారికి, వినాయకుల వారికి చక్కగా వస్త్రాలు వేసుకుంటాను. ఇదైతే చాలా చక్కగా వచ్చింది కాబట్టి నాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు పూజ కూడా చాలా బాగా కుదిరిందండి. పూజ చేసుకునేటప్పుడు ఎట్లాంటి డిస్టర్బెన్సెస్ లేకుండా చక్కగా చేసుకోవడానికి కుదిరింది. మామూలుగా అయితే మా అబ్బాయి ఇంట్లో ఉండేటప్పుడు పూజ చేసుకోవాలంటే పూజ చేస్తుంటే మధ్యలో డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు. ఈరోజు తను కూడా ఏమనుకున్నాడో, అమ్మ ఇంత కష్టపడింది అనుకున్నాడో ఏంటో తెలియదు, కానీ వెంటనే నేను పూజ మొదలెట్టింది మొదలు టీవీ దగ్గర కూర్చున్నాడు. అస్సలు డిస్టర్బెన్స్ చేయకుండా నేను పూజ చేసుకోవడానికి సహకరించాడండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.